వెంకటగిరి సర్కిల్ పరిధిలోని వెంకటగిరి అండ్ బాలాయపల్లి మరియు డక్కిలి మండలం యావన్ మంది ప్రజానికానికి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తెలియజేయడం ఏమనగా, దీపావళి పండుగ సందర్భంగా జాగ్రత్తలలో భాగంగా ఎవరైనా లైసెన్స్ లేకుండా మందు సామాగ్రి అమ్మినా మరియు అక్రమంగా నిల్వ ఉంచినా, విక్రయించినా మరియు తయారు చేసిన వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు ఉంటాయి. ఎవరైనా అట్లు సమాచారం తెలిసిన ఎడల వారు 112కి డయలు చేసి విషయం చెప్పగలరు లేదా దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమాచారం తెలుపవచ్చు. వారి వివరాలు గోప్యంగా ఉంటాయని సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలియజేయడమైనది.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. మనకి రాబోయే దీపావళి సందర్భంగా ఒక మెసేజ్ మీడియా ద్వారాగా ఇవ్వదలుచుకున్నాను. ఇప్పుడు మనకు వచ్చేటువంటి 21వ తారీఖున దీపావళి, అక్టోబర్ 21న జరుపుకున్నాము. అయితే ఈ సందర్భంగా మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి ఈ పరిధుల్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ బాణాసంచా తయారీదారులు ఉన్నారో, అలాగే స్టాక్ పాయింట్స్ ఎక్కడైతే ఉన్నాయో, అలాగే విక్రయదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా తగిన లైసెన్స్ని కలిగి ఉండాలి. లేకపోతే ఇమీడియట్లీగా దాన్ని రెన్యువల్ చేయించుకొని మాత్రమే ఈ విక్రయాలు అనేది చేసుకోవాలా. అలాగే ఈ విక్రయాలన్నీ కూడా మనం పోలీస్ వారు, అలాగే రెవెన్యూ వారు, అలాగే ఫైర్ వారు, వీళ్ళందరూ కూడా ఒక స్థలాన్ని సూచిస్తారు. ఈ స్థలం సూచించినటువంటి ప్రదేశంలో మాత్రమే వారు విక్రయాలు అనేది జరుపుకోవాల్సి ఉంటుంది. వెంకటగిరిలో మన బస్ స్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి కాలేజీ గ్రౌండ్లో ఈ యొక్క స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. కాబట్టి విక్రయదారులందరూ కూడా ఈ యొక్క గ్రౌండ్లో మాత్రమే వారి యొక్క స్టాల్స్ పెట్టుకొని విక్రయాలు అనేది చేసుకోవాలా. అలాగే ఈ విక్రయదారులందరూ కూడా తగిన జాగ్రత్తలు పాటించాలా. ఏంటంటే తగిన వాటర్ అయితే వాటరు, అలాగే ఇసుక, దానికి సంబంధించినటువంటి ఏదైనా ఇమీడియట్లీగా ఏదన్నా ఖాళీ మంటలు వచ్చినట్టయితే వాటిని ఆర్పడానికి తగినటువంటి అన్ని రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ని జాగ్రత్తగా ఆడ పెట్టుకొని అందుబాటులో ఉంచుకొని మాత్రమే ఇవి ఏర్పాటు చేసుకోవాలి. అలాగే షాప్కి షాప్కి మధ్యలో డిస్టెన్స్ అనేది మినిమం 10 ఫీట్ల డిస్టెన్స్ ఉండే విధంగా ఏర్పాట్లు అనేవి చేసుకోవాలా. అలాగే లైసెన్స్ లేకుండా ఎవరైనా స్టాక్ చేసినా లేకపోతే ఎవరైనా తయారు చేస్తున్నట్టున్నా వారి మీద క్రిమినల్ కేసులు అనేది నమోదు చేయబడతాయి. కాబట్టి దయచేసి ఎవరైనా దీనికి సంబంధించినటువంటి సమాచారం తెలిసి ఉన్నట్టయితే దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వారికి తగిన సమాచారం ఇచ్చినట్టయితే వారి యొక్క పేర్లు వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అలాగే సంబంధిత వ్యక్తుల మీద తగిన చర్య తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి పిల్లలని ఎవరైనా సరే పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క దీపావళిని జరుపుకోవడానికి, వాటిని కాల్చుకోవడానికి అనుమతి ఇవ్వకుండా పెద్దలు దగ్గర ఉండి పిల్లలకి తగిన జాగ్రత్తలు సూచిస్తూ వారితో ఈ దీపావళి పండుగని చేసుకోవాలా. దీపావళి పండుగ అందరి ఇళ్లల్లో ఆనందోత్సాహాల మధ్య జరపాలి కానీ విషాదంతో కూడుకున్న పరిస్థితి రాకూడదు. కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తలు పాటిస్తూ ఈ యొక్క దీపావళిని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని చెప్పేసి పోలీసు వారి విజ్ఞప్తి.